హాయ్ అండి, welcome to Sai's kitchen. బాగున్నారండి మీరు? మేమైతే బాగున్నామండి. ఇప్పుడైతే లంచ్ రెసిపీ రెడీ చేస్తానండి. ఇగోండి చిక్కుడు గింజలు అయితే నేను నైట్ మొత్తం నానబెట్టేసుకున్నానండి. ఇవైతే నానబెట్టేసుకొని ఇగోండి ఈ విధంగా ఉంటాయి. ఇవి మొత్తం నైట్ నానబెట్టి ఉంచుకున్నానండి. ఇప్పుడైతే ఇవి ఒక్కొక్కరు ఒక్కొక్కరు తీసుకొని ఇవి కుక్కర్ తీసుకొని ఒక త్రీ విజల్స్ వరకు ఇవైతే ఉడికించుకోవాలండి. మనం త్రీ విజల్స్ ఉడికిస్తే సరిపోద్దండి ఇది. ఇదిగోండి ఈ బ్రౌన్ కలర్ చిక్కుడు గింజలండి ఇవి. ఇవైతే త్రీ విజల్స్ ఉడికించి చూపిస్తానండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ వేసుకోండి. కుక్కర్లో ఇవి ములిగేంత వరకు వాటర్ వేసుకొని త్రీ విజల్స్ ఉంచుకోండి ఉంచుకోవాలండి. ఇవి ఉడికించి చూపిస్తానండి. చూడండి, నేనైతే ఒక త్రీ విజల్స్ వరకు ఉడికించుకున్నానండి ఇవి. ఇగుండి ఈ విధంగా. ఇప్పుడైతే ఇవి వడకట్టుకొని చూపిస్తానండి. ఇవైతే వాటర్ తీసేయాలి దీని నుంచి. చూడండి, ఈ విధంగా అయితే చేసుకొని పక్కన పెట్టుకోవాలండి వాటర్ తీసి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకుని ఒక బాండి పెట్టుకున్నానండి. ఇందులోనే ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఇందులో కొద్దిగా ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ వరకు ఆవాలు వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, ఒక అర టేబుల్ స్పూన్ వరకు ఇగుండి మినప్పప్పు, ఒక అర టేబుల్ స్పూన్ వరకు శనగపప్పు అండి. ఇవైతే దోరగా వేగించుకోవాలి. ఇందులోనే ఒక ఆనియన్ కట్ చేసి వేసుకుంటానండి. ఫ్లేమ్ మీడియంలో ఉంచేసుకొని ఈ విధంగా వేగించుకోండి. ఇప్పుడైతే కొంచెం కరివేపాకు, కొద్దిగా కరివేపాకు వేసుకోండి. ఇందులోనే ఒక రెండు టమాటాలు కట్ చేసి వేసుకుంటానండి.
ఇదిగోండి, ఇందులో కొద్దిగా పచ్చిమిర్చి అండి, ఒక నాలుగులాగా పచ్చిమిర్చి కట్ చేసి వేసుకుంటాను. చూడండి, ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఒక అర టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఇందులో కొద్దిగా పసుపు వేసుకొని, ఇదిగోండి ఒక అర టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకొని ఇది మూత పెట్టేసుకుందాం అండి. మూత పెట్టుకోవడం వల్ల ఇది మంచిగా మగ్గుతుందండి. ఇది ఇది మగ్గిన తర్వాత మనం బాయిల్ చేసుకున్న చిక్కుడు గింజలను అయితే ఇందులో వేసుకుందాం. చూడండి, ఇందులోనే కొంచెం సాల్ట్ వేసుకొని మూత పెట్టేసుకుందాం. కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నానండి, ఎందుకంటే ఇది మగ్గడం కోసం. ఇది మొత్తం ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకుందాం. ఫ్లేమ్ మీడియంలో మీడియంలోనే ఉంచేసుకోండి. ఉంచి మూత పెట్టుకో పెట్టుకోండి. కొంచెం దగ్గర ఈ టమాటా అనేది మెత్తగా అయ్యేంత వరకు మనం అయితే ఇది మగ్గించుకుందాం అండి. చూద్దామండి మనకి టమాటా మగ్గిందో లేదో. ఇదిగోండి, టమాటా అయితే మనకు మగ్గి మగ్గింది చూడండి. ఇప్పుడు ఇందులో అయితే కొంచెం జీలకర్ర పొడిని ఒక అర టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర పొడి వేసుకోండి. కొద్దిగా గరం మసాలా అండి. ఈ మసాలా మొత్తం ఇందులోనైతే ఫ్రై అవ్వాలండి. ఇదిగోండి, ఇందులోని మన దగ్గర ఇదిగోండి చనా మసాలా అండి. ఇది వీటికి సంబంధించింది ఏదైనా సరే ఈ మనకి చిక్కుడు గింజలు కదండి, ఇది చనా మసాలా కూడా వేసి మనం చేసుకోవచ్చు. ఇది కూడా కొంచెం వేసుకుందాం అండి. చూడండి, ఇంతే అండి. ఇది మొత్తం ఒకసారి కలిపేసుకొని మనం బాయిల్ చేసుకున్న ఈ చిక్కుడు గింజలను అయితే ఇందులో వేసుకుందాం అండి. చూడండి, ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇప్పుడైతే ఇదిగోండి, మనం బాయిల్ చేసి పెట్టుకున్న చిక్కుడు గింజలని ఇందులో వేసుకుందాం. ఇదంతా ఒకసారి కలిపేసుకొని కొంచెం వాటర్ వేసుకోవాలండి. ఇందులో ఆల్రెడీ మనం బాయిల్ చేసుకున్నాం కాబట్టి కొద్దిగా వాటర్ వేసుకుంటే సరిపోద్ది. ఇందులో ఒక్క రెండు నిమిషాలు ఇలాగనే వే వేసుకోవాలండి, వేపుకోవాలి ఇది. ఎందుకంటే ఈ మసాలా మొత్తం ఈ ఈ చిక్కుడు గింజలకు పట్టాలండి. ఇది ఇప్పుడు మనం వేసుకున్న మసాలాలు మొత్తం చూడండి, ఈ విధంగా కలిపేసుకొని ఒక టూ మినిట్స్ ఫ్లేమ్ మీడియంలో పెట్టేసుకొని టూ మినిట్స్ అయితే మూత పెట్టి ఉంచుకుందాం. చూడండి, ఒక టూ మినిట్స్ అయింది కదండి. మసాలా మొత్తం ఈ చిక్కుడు గింజలకైతే పట్టింది చూడండి. చూడండి, మొత్తం కూడా చిక్కుడు గింజలకు పట్టుంది. ఇప్పుడైతే మనం కొద్దిగా వాటర్ వేసుకుందాం. ఇది ఆల్రెడీ మనం బాయిల్ చేస్తాం, కొంచెం పడుతుందండి వాటర్ అయితే. ఇదిగోండి, కొద్దిగా వాటర్ వేసుకోండి. కొంచెం ఈ ములిగేంత వరకు వాటర్ వేసుకోండి. అంతే అండి. ఇప్పుడైతే మనం ఈ పసుపు వేసుకున్నాం కదా, కారం అయితే వేసుకుందాం ఇప్పుడు కొద్దిగా. ఇదిగోండి, ఒక అర టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకుంటాను. ఇందులో అయితే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుందాను. ముందు వేసుకున్నాం కదా, చూసుకొని సాల్ట్ వేసుకోండి. కొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి. ఇదిగోండి, ఇప్పుడైతే ఇది మూత పెట్టి ఉంచేసుకుందాం. ఇది దగ్గర పడేంత వరకు మూత పెట్టి ఉంచుకుందాం అండి. ఇది చూడండి, ఇదైతే ఈ ఇదిగోండి, ఇదైతే ఇది మీడియంలో ఉంచుకుందాం అండి. ఫ్లేమ్ మీడియంలో ఉంచేసుకొని ఇది దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలండి. ఇది దగ్గర పడిన తర్వాత మీకు చూపిస్తానండి. ఇగుండి, మనకైతే దగ్గర పడింది చూడండి కర్రీ అయితే. ఈ గ్రేవీ మొత్తం దగ్గర పడింది. ఇదైతే చపాతీకైనా అన్నంకైనా బాగుంటుందండి. ఈ విధంగా చేసుకోండి. ఈ చిక్కుడు గింజల కర్రీ అనేది బాగుంటుందండి టేస్ట్ కూడా. ఇగోండి, ఇది ఎప్పుడైతే కొంచెం కొత్తిమీర వేసుకోండి లాస్ట్లో. అంతే అండి, మనకైతే చిక్కుడు గింజల కర్రీ అయితే రెడీ అండి. ఈ విధంగా అయితే మీరు చేసుకోండి. ఈ చిక్కుడు గింజల కర్రీ మీకు నచ్చినట్లయితే అండి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి.